ఓన్లీ లింక్ క్లిక్ చేసి చేస్తేనే, అంటే రిఫరల్ అని కాదు, మీరు డైరెక్ట్గా చేస్తే మీకు గోక్ టోకెన్ అనేది రాదు, రిఫరల్ అనేది రాదు. ఓకేనా? డైరెక్ట్గా వీళ్ళు మాత్రం చేయకండి. రిఫరల్ లింక్ క్లిక్ చేసి మరి మాత్రం చేసుకుంటే 25 గారి అంటే ఈ 70,000 గోక్ టోకెన్లు మీకు వస్తాయి. ఓకే, సో ఫస్ట్ ఇన్స్టాల్ చేయండి రిఫరల్ లింక్తో. సో ఇన్స్టాల్ చేసిన తర్వాత డైరెక్ట్గా మొబైల్ నెంబర్ అడగద్ది, లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోండి. లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇలా ఒక హోమ్ పేజ్ ఓపెన్ అయ్యిద్ది. ఆ హోమ్ పేజ్ ఓపెన్ అవ్వగానే మీరు వాలెట్ని క్లిక్ చేయండి. వాలెట్లో మీది సింగిల్ సిమ్ అయితే మీ ఒక్క సిమ్మే చూపించేస్తుంది నెంబర్. డ్యూయల్ సిమ్ అయితే మీరు ఏ సిమ్ అయితే వాడుతున్నారో ఆ సిమ్ని క్లిక్ చేయండి. సో సిమ్ క్లిక్ చేసిన తర్వాత జెండర్ అడగద్ది, మేలా ఫీమేలా ఇచ్చేయండి. తర్వాత మీ date of birth, Aadhaar PAN mandatory. Aadhaar పాన్లో ఏదైతే ఉందో అదే డేట్ అదే నేము, ఫస్ట్ నేమ్ కొట్టేయండి. తర్వాత జెండర్ కొట్టండి, తర్వాత డేట్ ఆఫ్ బర్త్ కొట్టండి. దాని తర్వాత మీ ఒక ప్రొఫైల్ పిక్చర్ అడగద్ది, మీ ఒరిజినల్ ఫోటో పెట్టేయండి. ఒరిజినల్ ఏదైనా పెట్టుకోండి, ఇబ్బంది లేదు. సో నెక్స్ట్ వాలెట్ మీది ఓపెన్ అయిపోయింది, యాక్టివేట్, మీ అకౌంట్ అనేది యాక్టివ్ అయిపోయింది. మీరు జీరో ఇన్వెస్ట్మెంట్ చేశారు ఇక్కడ దాకా. సో ఈ జీరో ఇన్వెస్ట్మెంట్కి మీకు జస్ట్ ఇప్పుడున్న ప్రజెంట్ ఈ రోజు ఉన్న వాల్యూ 3 రూపాయలు వచ్చేసి. సో మీరు ఇప్పుడు ఈ వ్యాలెట్ క్రియేట్ చేశారు కదా, ఇప్పుడు నెక్స్ట్ కేవైసీ స్టెప్ ఉంది. ఆ కేవైసీ కోసం 2 డేస్ వెయిట్ చేయండి. ఆ కేవైసీ చేసిన తర్వాతే రిమైనింగ్ 12 గారి అప్పుడు వస్తాయి. తర్వాత 40 రూపీస్ ఫ్రెండ్స్, 40 రూపీస్ ఇన్వెస్ట్ చేసి మీరు 100 డైమండ్స్ కొనండి. ఆ 100 డైమండ్స్తో మీకు ఇంకో 12 గారి, టోటల్ 25 గారి 75 రూపీస్. ఇప్పుడున్న ఈ రోజున్న ప్రజెంట్ ఉన్న వాల్యూ 3 రూపాయలు. సో 75 రూపాయలు మీకు వస్తాయి. అదే 5 రూపాయలు వెళ్ళింది అనుకోండి, ఎంత వచ్చిందో మీరే లెక్కేసుకోండి. ఓకేనా? 5 రూపాయలు వెళ్తే మీకు 125 రూపాయలు వస్తుంది. ఒక్కసారి మీరు ఇన్స్టాల్ చేసుకుని 40 రూపాయలు మీరు పెడితే మీకు 125 రూపాయలు వస్తుంది. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చి మీ ప్రజెంట్ అయితే కేవైసీ హోల్డ్లో ఉంది. 2 డేస్ టైం చెప్పున్నారు, 2 డేస్లో యాక్టివేట్ అయిపోద్ది. యాక్టివేట్ అవ్వగానే నేను మళ్ళీ కేవైసీ వీడియో, విత్డ్రాల్ వీడియో పెడతాను. సో ఈ వీడియోలో ఇంతే ఫ్రెండ్స్, కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. ఇంకో విషయం మర్చిపోకండి, ఓన్లీ లింక్ క్లిక్ చేసి చేస్తేనే, అంటే రిఫరల్ అని కాదు, మీరు డైరెక్ట్గా చేస్తే మీకు గోక్ టోకెన్ అనేది రాదు, రిఫరల్ అనేది రాదు. ఓకేనా? డైరెక్ట్గా వీళ్ళు మాత్రం చేయకండి. రిఫరల్ లింక్ క్లిక్ చేసి మరి మాత్రం చేసుకుంటే 25 గారి అంటే ఈ 70,000 గోక్ టోకెన్లు మీకు వస్తాయి. ఓకే, సో ఈ వీడియోలో ఇంతే ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. అంతవరకు బాయ్ బాయ్.